హాయ్ సూపర్ లెర్నర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు 21 డేస్ మైండ్ మాస్టరీ ఛాలెంజ్లో డే 2లో మీరు నేర్చుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే Conscious Mind, Subconscious Mind. మీరు ఇప్పుడే నా ఛానల్ని న్యూగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు మీరు చూడలేదు అనుకున్నట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ ప్లేలిస్ట్లో స్టెప్ బై స్టెప్ చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మధ్యలో కనుక వచ్చినట్లయితే ఫ్లో అనేది మిస్ అవుతుంది. డే 1 నుంచి డే 2, డే 3, 21 డేస్ అలా ఛాలెంజెస్ ఉంటాయి కాబట్టి స్టెప్ బై స్టెప్ చూసినట్లయితే చాలా క్లారిటీగా మీకు ఉండేటటువంటి మానసిక పరమైన స్ట్రెస్, యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ వీటి నుంచి మనం ఎలా అధిగమించాలి, మనకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ మన ఫ్రెండ్స్కి షేర్ చేస్తే, లేదంటే మన కొలీగ్స్, మన యొక్క బంధువులకి షేర్ చేసినప్పుడు వాళ్ళు ఎలా థింక్ చేస్తారంటే ముందు చిన్న నవ్వు నవ్వుతారండి. అసలు నీకు ఉండేది అసలు ఫిజికల్గా ఏం కనిపించట్లేదు, నువ్వంతా యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వేదో భయపడుతున్నావు, ఆందోళన చెందుతున్నావు, ఇవన్నీ ఏదో జరుగుతుందని అనుకుంటున్నావు, బట్ కాకపోతే ఇదేం లేదు అని మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. ఎస్ ఆర్ నో? మీ లైఫ్లో జరిగిందా? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తుంటాం, డాక్టర్స్ని కలుస్తుంటాం, వాళ్ళ స్కానింగ్స్, అదేవిధంగా టెస్ట్లు ఇవన్నీ చేస్తుంటారు. ఎండ్ ఆఫ్ the day మనకి ఆ యొక్క రిజల్ట్ ఎలా వస్తుందంటే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎస్ are no? కానీ మనం ఎలాంటి బాధతో బాధపడుతున్నాం అనేది మనకు మాత్రమే తెలుస్తుంది, బయట వాళ్ళకి ఎవరికి. ఎస్ are no? మరి ఎంత అక్కడ జరుగుతుందంటే మన మనసులో జరుగుతుంది, మన మైండ్లో జరుగుతుంది. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన మనసును అర్థం చేసుకోగలిగితే 50% ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. అందుకని మన యూట్యూబ్లో లేదంటే మన యొక్క ఫేస్బుక్లో చూస్తున్నటువంటి ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రత్యేకంగా ఈ యొక్క 21 డేస్ అనేది అవేర్నెస్ కల్పించడానికి ఎన్నో గంటలు కష్టపడి ఈ యొక్క వీడియోస్ డే బై డే షూట్ చేయడం జరుగుతుంది. ఛానల్ మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందని అనుకున్నట్లయితే, ఎవరైతే యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ వల్ల చాలామంది బాధపడుతున్నారో, మీ ఫ్యామిలీ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, సో ఈ వీడియో వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి, మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయండి. Come to the point. So మనం డే 1 ఇంట్రడక్షన్ గురించి తెలుసుకున్నాం. తర్వాత డే 2లో ఈ 21 డేస్ మైండ్ మాస్టర్ ఛాలెంజ్లో భాగంగా మనం మొదటగా ఇంట్రడక్షన్ వీడియో అనేది మనం చూడొచ్చు అనే విధంగా ఈ యొక్క ఇంట్రడక్షన్ వీడియోస్ అనేది ఉంటుంది ఫస్ట్లో. తర్వాత డే 1 అనేది మనసు అంటే ఏంటి అనేది మీరు నేర్చుకున్నారు. చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో, ఈ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది, స్టెప్ బై స్టెప్ మీరు చూడొచ్చు. ఈ రోజు డే 2లో చూసినట్లయితే Conscious Mind, Subconscious Mind. ఏంటి సార్ మళ్ళీ కొత్త పదాలు ఏంటి మీరు వాడుతున్నారు అన్నట్లయితే, సో కొంతమంది కొన్ని పదాలు వాడుతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం కేరళ వెళ్ళినట్లయితే అక్కడ కేరళలో ఉండేటువంటి ఏవైతే వాళ్ళ యొక్క లాంగ్వేజ్ ఉంటుందో లాంగ్వేజ్ సంబంధించినటువంటి పదాలు వాడుతుంటారు. అలాగే తమిళనాడు వెళ్ళినట్లయితే పక్క పక్కనే ఉండేటప్పుడు కూడా రాష్ట్రాలు వాళ్ళ యొక్క మాట్లాడే తీరు అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఆ లాంగ్వేజ్ లో మాట్లాడితేనే వాళ్ళ కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ మనసు కోసం మనం లోపల జరిగే మనసు అనేది లోపల ఏం జరుగుతుంది, ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి మనం కొన్ని లాంగ్వేజ్ ప్యాటర్న్స్ అనేది మనం వాడడం జరుగుతుంది. మిస్ అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. నేను మీకు అర్థమయ్యేటట్టు ఈజీగా చెప్పడానికి ఈ యొక్క మైండ్ మాస్టరీ 21 days challenge అనేది నేను ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కాన్షియస్ మైండ్, Subconscious Mind అంటే ఏం లేదు, మన మనసు అనేది రెండు విభాగాలుగా ఉంటుంది. ఈ రెండు విభాగాలుగా ఉండేటువంటి మనసు అసలు ఏం జరుగుతుంది లోపల అనేది ఈ రోజు వీడియో మొత్తం ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. చివరి వరకు చూస్తే మీకు ఒక అద్భుతమైన సీక్రెట్ అనేది నేను షేర్ చేయబోతున్నాను. చివరి వరకు చూస్తే ఈరోజు మీ లైఫ్లో మీరు ఇప్పుడు తెలుసుకునేటువంటి విషయాలు, మీ లైఫ్ చేంజ్ అయ్యేటటువంటి విషయాలు మీరు తెలుసుకోబోతున్నారు. చివరి వరకు చూడండి. Right, come to the point. మీరేమంటారు, అసలు మనం ఎక్కువగా వాడేది మెదడా లేక మనసా? ఇక్కడ విజువల్లో చూస్తున్నటువంటి ఒక చిత్రం ఏంటంటే చూడండి, ఒక మంచు పర్వతం అనేది జస్ట్ ఒక 5% మాత్రమే మనకు కనిపిస్తుందండి. మిగతా కనిపించినటువంటిది లోపల 95% ఉందండి. సార్ నాకు యాంగ్జైటీ ఉంది, ఓవర్ థింకింగ్ ఉంది, నేను కన్సిస్టెన్సీగా ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను చేసినటువంటి పని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నాను అని ఆలోచిస్తుంటారు. సార్ ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే ఇది మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుందని. ఆల్రెడీ ఇది ఫిట్ అయిపోయింది. మన మనసు అనేది రెండు విభాగాలుగా ఉంటుందని అనుకున్నాం. రెండవ విభాగం అనేది 95% ఉంటుంది. మీరు డిసిషన్ తీసుకున్నట్టు అనిపిస్తుంది, కానీ అసలు విషయం ఏంటో తెలుసా? మీరు సబ్ కాన్షియస్ మైండ్ ముందే ఈ నిర్ణయం తీసుకుంటుందండి. మీరు తర్వాత ఏం చేస్తారు, దాన్ని జస్టిఫై చేస్తారంటే, మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మీ యొక్క ఫ్రెండ్ కాల్ చేస్తారు, కాల్ చేస్తే దాన్ని లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. అంటే లిఫ్ట్ చేసి మాట్లాడడం అనేది కాన్షియస్ మైండ్ చేసేటటువంటి పని. అదేవిధంగా మీరు ఆటోమేటిక్గా డ్రైవింగ్ చేస్తున్నారు చూసారా, ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఈ ఫోన్ మాట్లాడేటప్పుడు గేర్ మార్చాలా, లేదంటే స్టీరింగ్ తిప్పాలా, ఇవన్నీ రకరకాలుగా ఉంటుంటాయి. సో ఇవన్నీ కాకుండా ఆటోమేటిక్గా డ్రైవింగ్ జరుగుతుంది కదా, ఈ డ్రైవింగ్ మోడ్ అనేది సబ్ కాన్షియస్ మైండ్ లో ఉంటుంది. మరొక ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు నేను ఏదైతే చెబుతున్నానో మీరు నా మాట వింటున్నారు, ఇదే కాన్షియస్ మైండ్. కానీ మీరు నా మాట వినేటప్పుడు ఆటోమేటిక్గా శ్వాస తీసుకుంటున్నారు, ఇది సబ్ కాన్షియస్ మైండ్ లో వస్తుంది. ఎవరు ఏం చెప్పినా చెప్పకపోయినా మీరు ఎలాంటి పనిలో ఉన్నా మీ శ్వాస అనేది ఆటోమేటిక్గా తీసుకుంటారు, వదులుతారు. అదేవిధంగా మీ హార్ట్ అనేది చూడండి, మీ గుండె lub dub lub dub lub dub అనుకో, ఇది ఎక్కడి నుంచి జరుగుతుంది ఆటోమేటిక్గా? మీరేమైనా టైం ఫిట్ చేశారు అక్కడ హార్ట్ బీట్ అవ్వమని? కాదు కదా, ఇది ఆటోమేటిక్గా జరగడం ప్రక్రియ. ఇది ఎక్కడ జరుగుతుంది? సబ్ కాన్షియస్ మైండ్లో ఉండడం వల్ల ఆటోమేటిక్గా జరుగుతుంది. ఉదాహరణకు మనకు బాగా తెలిసినటువంటి మూవీ ఏంటంటే గజని మూవీ. గజని మూవీలో చూడండి, హీరోకి షార్ట్ టర్మ్ మెమరీ అనేది లేదు. కాన్షియస్ మైండ్ వెంటనే మర్చిపోతుంది. కానీ సబ్ కాన్షియస్ మైండ్లో ట్రిగ్గర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తను ఒక టాటూస్ కానివ్వండి, ఫొటోస్, తనకి జరిగినటువంటి సందర్భం ఏదైతే ఉందో, సిచ్యువేషన్ ఏదైతే ఉందో, అది ఎమోషనల్గా తన ఫ్యామిలీకి ఎంత నష్టం కలిగిందో అనేది ఇప్పుడు కూడా తను గుర్తు చేసుకుంటుందండి. అది ఎక్కడ ఉంటుంది? సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటుంది. మన సబ్ కాన్షియస్లోని ఇమేజెస్, బిలీఫ్స్, ఎమోషన్స్ ఇవే మన యాక్షన్కి కారణం అవుతుంటాయి. అదేవిధంగా మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది బిలీఫ్స్ని స్టోరేజ్ చేస్తుంది, హ్యాబిట్స్ని కంట్రోల్ చేస్తుంది, ఎమోషన్స్ని డ్రైవ్ చేస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే నిర్ణయాలు తీసుకోలేకపోతున్నామో ఆ నిర్ణయాలు అనేవి ఇంతకు ముందే ఎప్పుడో మన సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయింది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఏదైతే ఒక రకమైన గుండె సంబంధించినటువంటి ఒక భయం, ఒక ఆందోళన, నేను చనిపోతున్నాను భయం, నేను ధైర్యంగా లేను ఆందోళన, ఏదో అయిపోతున్న భయం, ఈ తెలియనిటువంటి బయట ప్రపంచానికి తెలియనటువంటి ఆవేదన ఏదైతే ఉందో ఇది ఎక్కడుంది? మన సబ్ కాన్షియస్ మైండ్ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఎప్పుడో స్టోరేజ్ అయ్యింది. ఇది మీ చిన్నప్పుడు మీకు తెలుసో తెలియకో మీ పెద్దవాళ్ళు లేదంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఈ యొక్క బిలీఫ్స్ అనేది మీ సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయింది. ఓకే, ఇవి ఆటోమేటిక్గా ఇప్పుడు రీసెంట్గా 6 నెలలు, 2 నెలల నుంచి సంవత్సరం నుంచి చాలా మందికి ట్రిగ్గర్ అవుతుంటాయి. సార్, ఇది సబ్ కాన్షియస్ మైండ్లో జరుగుతుంది. అదేవిధంగా ఎమోషన్స్, అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా మరి చూడండి, జస్ట్ అమ్మ అనగానే మీకు ఆమె యొక్క పిక్చర్ కనబడుతుంది, నాన్న అనగానే నాన్న యొక్క బాడీ లాంగ్వేజ్ కనబడుతుంది. ఎందుకు వెంటనే విత్ ఇన్ మిల్లీ సెకండ్స్లో మనకు గుర్తొస్తుందంటే ఇది సబ్ కాన్షియస్ మైండ్లో ఉంది. మరి మనం సైకిల్ నేర్చుకుంటుంటాం. సైకిల్ నేర్చుకున్న తర్వాత ఎప్పటికీ మనం మర్చిపోవాలి. ఎందుకంటే అది సబ్ కాన్షియస్ మైండ్లో పర్మనెంట్గా ఉంది కాబట్టి. కాన్షియస్ మైండ్ అనేది లాజికల్గా ఆలోచిస్తుంది, సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎమోషనల్ కలిగి ఉంటుంది. కాన్షియస్ మైండ్ అనేది షార్ట్ టర్మ్ మెమరీ కలిగి ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ అనేది లాంగ్ టర్మ్ మెమరీ కలిగి ఉంటుంది. కాన్షియస్ మైండ్ అనేది 5% ఉంటుంది, సబ్ కాన్షియస్ మైండ్ అనేది 95% అనేది వరకు. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీ లైఫ్ని మార్చేది ఎవరు? 5% కాన్షియస్ మైండా లేక 95% సబ్ కాన్షియస్ మైండా? ఇది నా కోసం ఈ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ అందరితో కూడా ఇప్పుడు నేను ఒక ఎక్సర్సైజ్ అనేది నేను చేయించబోతున్నాను. అందరు కళ్ళు మూసుకోండి, క్లోజ్ your eyes. మీ యొక్క వెన్నుముక స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టి డీప్ బ్రీతింగ్ తీసుకోండి. మీరు మొట్టమొదటిసారిగా స్కూల్కి వెళ్ళేటటువంటి సంఘటన ఒకసారి గుర్తుంచుకోండి. కళ్ళు మూసుకోండి, అందరూ కూడా ఒకసారి గుర్తించుకోండి. మీరు ఎక్కడ కూర్చున్నారు స్కూల్లో? మొట్టమొదటిసారి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కడ కూర్చున్నారు? ఏ బెంచ్ మీద కూర్చున్నారు? దాని కలర్ ఎలా ఉంది? ఓకే, దాని యొక్క సైజ్ ఎలా ఉంది? అదేవిధంగా ఆ యొక్క బెంచ్ యొక్క వాసన ఎలా వస్తుంది? చుట్టుపక్కల ఉండేటువంటి సౌండ్స్ ఎలా వస్తున్నాయి? ఇది కాన్షియస్ మైండ్ కాదండి, ఇది సబ్ కాన్షియస్ మైండ్ లో సేఫ్ అయి ఉంది. మీకు గుర్తొచ్చినప్పుడు చూడండి, నేను ఒక విజువల్లో మీరు చిన్నప్పుడు జరిగేటువంటి సంఘటనకు వెళ్ళినప్పుడు స్కూల్ బెంచ్ గుర్తొచ్చింది, అక్కడ ఒక బెంచ్ గుర్తొచ్చింది, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి వాతావరణం చూసారు, సౌండ్ చూసారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? సబ్ కాన్షియస్ మైండ్ లో ఫీడ్ అయి ఉంది. ఈ రోజు మరొకసారి నేను కన్క్లూజన్ ఏంటంటే, ఈ యొక్క కాన్షియస్ మైండ్ సబ్ కాన్షియస్ mind మధ్య డిఫరెంట్ ఏంటంటే, కాన్షియస్ మైండ్ అనేది 5% మాత్రం వర్క్ అవుతుంది, 95% అనేది సబ్ కాన్షియస్ మైండ్ అనేది మన మీద ప్రభావం చూపిస్తుంది. మనం జాగ్రత్తగా ఈ యొక్క 21 డేస్ అర్థం చేసుకోగలిగినట్లయితే చాలా చాలా మ్యాజిక్స్ అనేది మీ లైఫ్లో జరుగుతాయి. నెక్స్ట్ వీడియోలో మీరు ఏం తెలుసుకోబోతున్నారంటే, ఆలోచనకు ఉండేటటువంటి ఒక అద్భుతమైన పవర్ అనేది మీరు తెలుసుకోబోతున్నారు. ఆ వీడియో మీరు చూడాలనుకున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, అదేవిధంగా ఫాలో చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు, మీ ఫ్రెండ్స్కి మీ స్నేహితులకి షేర్ చేయండి.